మూడు వందల యాభై ఏళ్ల నాటి గుడి.
శివుని ఎదురుగా ఐదు పడగల పాము. కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది.
హలో అందరికీ, welcome to my YouTube channel Ramdas Mamatha vlogs. ఈరోజు శివరాత్రి కదా, అందుకే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏందో లాస్ట్లో అయితే చెప్తా, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఏ టెంపుల్కి వెళ్తున్నామో.
ఇంట్లో పూజ అయితే చేసుకున్నాం, గుడికి వెళ్ళాలనుకుంటున్నాం.
మా చిన్నోడు హాయ్ చెప్పు. పోతున్నామా?
ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటి నుంచి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటది. ప్రతి సంవత్సరం కంపల్సరీ టెంపుల్కి అయితే వెళ్తామండి శివరాత్రి రోజు.
చాలా మంది పక్క నుంచే వెళ్తారు కానీ ఈ టెంపుల్కి అయితే విజిట్ అవ్వరు. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్కి అయితే మనం వెళ్తాం కానీ ఇక్కడికైతే వెళ్ళము. ఇదైతే మూడు వందల యాభై ఏళ్ళ నాటి గుడి అండి. చాలా ప్రత్యే ప్రత్యేకత అయితే ఉంటది. చాలా పురాతనమైనది కూడా. ఇదైతే ఈ టెంపుల్ వచ్చేసి నది పక్కనే ఉంటది. నది అంటే అప్పట్లో తాగే నీరు ఉంటుండే, కానీ ఇప్పుడు చాలా కలుషితం అయిపోయింది.
ఈ టెంపుల్ పేరు వచ్చేసి
శివలింగ్ ఘాట్ అంటారు. యాక్చువల్గా ఈ పేరు ఎందుకు పెట్టిరంటే శ్మశానం పక్కనే ఈ టెంపుల్ అయితే కట్టిర్రండి, అందుకని శివలింగ్ ఘాట్ అని పేరైతే వచ్చింది.
తొందరగా వచ్చినాం కానీ లేట్ అయిపోయింది. రెండు గంటలు అయింది నుంచో. పిల్లలు ఒకటి సతాయి.
పిల్లల్ని తీసుకొని టూ అవర్స్ అయితే లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ మాకు మంచిగా జరిగింది. టూ అవర్స్ వెయిట్ చేసిన దర్శనం అయితే చాలా మంచిగా అయితే జరిగిందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన చేతులతో గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని మనమే అభిషేకం అయితే చేయొచ్చండి. ఇక్కడ అదే ప్రతి ప్రత్యేకత.
ఈ టెంపుల్ ఇంకో విశిష్టత
ఏంటంటే ప్రతి టెంపుల్ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ నైట్ నైన్ ఓ క్లాక్ వరకు క్లోజ్ అయిపోతుంది. కానీ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మధ్యరాత్రి టూ ఓ క్లాక్ వరకు కూడా ఆరతి అయితే ఉంటదండి ఈ టెంపుల్ది. అదే ప్రత్యేకత. ఈ పాటికి అర్థమైపోయి ఉంటది హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకైతే. ఇదైతే పురానాపూల్ బ్రిడ్జ్ పక్కనైతే ఆనుకొని అయితే ఉంటది ఈ టెంపుల్ అయితే. HYDERABAD లో ఉన్న వాళ్ళు ఈ టెంపుల్ కి ఎంతమంది విజిట్ అయ్యారో మాకైతే కామెంట్ అయితే చెయ్యండి. అలాగే మా వీడియో చూస్తురు కానీ లైక్ కొట్టట్లే, మీరు ఒక్క లైక్ కొట్టి పది మందికి అయితే వీడియో షేర్ అవుతుందండి. మనం స్టార్టింగ్ టెంపుల్ మెట్లు దిగంగానే ఇక్కడైతే శివుని ఎదురుగా అయితే ఐదు పడగల పాము అయితే ఉంటదండి. ఆ ఐదు పడగల పాము ఎదురుగా అయితే నంది ఉంటది. ఇది చాలా ప్రత్యేకమైనదండి ఈ టెంపుల్. యాక్చువల్ గా ఏ టెంపుల్లో కూడా ఇలా అయితే ఉండదు. ఈ రోజు టెంపుల్ కి వెళ్ళినప్పుడు అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. యాక్చువల్ గా లైన్ లో టూ అవర్స్ వెయిట్ చేస్తున్నప్పుడు మా పిల్లలేమో చాలా అల్లరి చేస్తుండే. ముంగటేమో ఒక అంటే ఒక అమ్మాయి నుంచుంది. తను మ్యారీడ్ లాగానే అనిపించింది నాకి. మా బాబుకేమో తను బాగా అల్లరి చేస్తుంటే తనకు డిస్టర్బెన్స్ అయితుందని మా బాబు కన్నా ఆ ఆంటీకి డిస్టర్బెన్స్ చెయ్యకంటే ఆ అమ్మాయి అనేసింది, నేను ఆంటీనా అని అనేసింది. యాక్చువల్‌గా ఇయాల రేపు అమ్మాయినైనా ఆంటీ అన్నా పాపమే ఉంది. తను చూసిన చూపుకి నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది.
నాకు నవ్వాలో అనిపియలేదు.
లేదు ఏడవాలో అనిపియలేదు. అంత టెన్షన్ అయితే వచ్చేసిందండి. అసలు మీరే చెప్పండి, ఆ సిచ్యువేషన్‌లో ఉంటే మీరు ఏం చేసేటోళ్ళు? కామెంట్ చేయండి. అసలు ఆంటీ అంటే తప్పేముందండి? మీరే చెప్పండి. మీ లైఫ్‌లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగే ఉంటుంది. నాకైతే కామెంట్ చేయండి. మేమైతే టెంపుల్‌కి మార్నింగ్ అయితే చాలా రష్ ఉంటదని ఈవినింగ్ త్రీ థర్టీకి మధ్యాహ్నం అలా అయితే బయలుదేరినామండి. ఇక్కడ అది చూస్తే చాలా రష్ అయితే ఉంది. జనాలైతే వస్తూనే ఉన్నారు టెంపుల్‌కి అయితే కంటిన్యూ. అసలు నుంచోడానికి లైన్‌లో అయితే టూ త్రీ అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ ఈవినింగ్ టైం అయితే వ్యూ చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అయితే. ఈ శివరాత్రి పర్వదినాన మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే మా ఛానల్ని అయితే ఇలానే సపోర్ట్ చేస్తా ఉండండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.